Back to news. CM Chandrababu నిర్ణయాల వల్ల రానున్న 25 ఏళ్లలో విద్యుత్ రంగంపై భారం పడనుందంటూ నంద్యాల వైసీపీ జిల్లా అధ్యక్షుడు katasani ram bhupal reddy అన్నారు. ప్రజలపై సుమారు 27,000 కోట్ల రూపాయలకు పైగా భారం పడబోతుందంటూ ఆయన విమర్శించారు. మాజీ సీఎం జగన్ సెకీతో చేసుకున్న విద్యుత్ ఒప్పందాల వల్ల రాష్ట్రానికి లాభమే జరుగుతుంది తప్ప ఎలాంటి నష్టం లేదన్నారు ఆయన.
సంబంధించిన యూనిట్ ధర 4 రూపాయల 84 పైసలు ఉంటే, అదే జగన్మోహన్ రెడ్డి గారు సెకీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం 2 రూపాయల 49 పైసలు. అంటే chandrababu naidu ఒప్పందాల వల్ల రాష్ట్ర ప్రభుత్వము ఒక్కొక్క యూనిట్కు అదనంగా కట్టవలసిన మొత్తం 2 రూపాయల 35 పైసలు అయితే, 25 ఏళ్ళు ఏకంగా కలుపుకుంటే, మొత్తం రెండు కలుపుకుంటే 87,500 కోట్ల సంపద ఈ రాష్ట్ర ప్రజలది ఆవిరైపోతుందా లేదా మనం అందరం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం వల్ల, విద్యుత్ ఒప్పందం వల్ల 25 ఏళ్లలో 1,10,000 కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే, chandrababu naidu చేసుకునే దానిలో చూసుకుంటే 87,000 కోట్లు పోయే పరిస్థితి ఈ రోజు ఉందంటే ఎవరు?